Paduta teeyaga చల్లగా.
నా పేరు పివిఎన్ఎస్ రోహిత్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా అమ్మగారి పేరు సుధా, మా నాన్నగారి పేరు పివి కృష్ణారావు గారు.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట నాకు నాకు గాయకుడిగా జన్మనిచ్చిన మా తండ్రి kodandapani గారు స్వరపరిచింది, dasaradhi గారు రాసింది, సుశీలమ్మతో కలిసి బాలుడు పాడిన పాట guduputani సినిమా నుంచి tanivi teeralede నా మనసు నిండలేదే. శుభం.
లా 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 ఆహా. tanivi teeralede నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం tanivi teeralede నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం చెలియా ఓ చెలియా. ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలూగామే, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలూగామే, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడామే. అందని అందాల అంచుకే చేరినను, అందని అందాల అంచుకే చేరినను, విరిసిన పరువాల లోతులే చూసినను, tanivi teeralede నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం tanivi teeralede నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం చెలియా ఓ చెలియా.
అద్భుతంగా పాడారు.
Thank you.
There is that feel.
ఈ పాట వింటుంటే నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. కారణం ఏంటంటే నాకు సంగతులు పిచ్చి ఉండేది, మా గురువు గారికి దానికంటే అసలు నేను నచ్చడానికి ఆయన కారణం అదే. ఆయన చాలా అద్భుతంగా పాడేవారు. ఈ మూడు వేలతో హార్మోనియం వాయిస్తే ఆయన సంగతి చెలియా ఓ చెలియా, ఇప్పుడు కూడా నాకు అంత స్పీడ్గా పలకదు, వయసు అయిపోయింది కదా. ఆయన అంతకంటే డబుల్ స్పీడ్లో వాయించేవారు, పాడేవారు అనమాట. ప్రసాద్ ఎల్వి ప్రసాద్ గారు కొత్త రికార్డింగ్ థియేటర్ కట్టిన తర్వాత మొట్టమొదట రికార్డ్ చేసినటువంటి సినిమా guduputani సినిమా. రెండో పాట ఇది రికార్డ్ చేసాం. మార్నింగ్ వచ్చి మేము చేసింది ఆ బర్త్డే సాంగ్, కన్నులైనా తెరవనీవో చంటి పాప స్వాగతం అన్న పాట మధ్యాహ్నం రికార్డ్ చేసిన పాట ఇది. నాకు నువ్వు పాడుతుంటే నా వయస్సు, ఆ సంగతులు అవన్నీ గుర్తుకొచ్చాను నేను.
Thank you.
బాలయ్యది ఉత్తమ ప్రతిభా ప్రదర్శన పురస్కారం ఈ వారం చిరంజీవి రోహిత్ అందుకుంటున్నాడు. God bless you.
tanivi teeralede, నా మనసు నిండలేదే.
paduta teeyaga చల్లగా.